హాయ్, శుభోదయం మిత్రులందరికీ. నిన్న స్వామి వివేకానంద జయంతి జరుపుకున్నాం. This is అలాగే ఇక్కడ కూడా శ్రీ శ్రీ రవిశంకర్ యువత శక్తివంతంగా ఎదగాలి అంటే అన్న విషయాన్ని కూడా రాశారు. ఎందుకంటే చాలామంది యువత ఈనాడు అనేకమైనటువంటి వ్యసనాలకు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాగే పిల్లలు మొబైల్స్లో ఉన్నటువంటి గేమ్స్కి అలవాటు పడిపోయి, అలాగే దాంట్లో ఉన్నటువంటి ఆ దృశ్యాలకు అలవాటు పడిపోయి వారి యొక్క మానసిక శక్తిని దుర్బలం చేసుకుంటున్నారు. అలా కాకుండా స్వామి వివేకానంద మనకి బోధించిన విషయాలను యువత వద్దకు చేర్చగలిగితే వాళ్ళు సంతోషంగా ఉంటారు. సంతోషకర దేశాల జాబితాలో మనం చాలా దయనీయ స్థితిలో ఉన్నాం. ఇక్కడ రవిశంకర్ గారు 2014లో మేము హ్యాపీనెస్ సర్వే ప్రారంభించామని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే కుంగుబాటు చాలా ఎక్కువగా ఉంది. దానిని మనం అధిగమించాలి అంటే ముందు మీ ఇంటి నుండి బయటికి వెళ్ళి ఎవరో ఒకరిని కలిసి నేను మీకోసం ఏమి చేయగలను అని అడగాలి అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనం రోజు గనక శారీరక శ్రమ చేస్తే, రోజు గనక మనం ఎదటి వాళ్ళకి ఇవ్వగలిగితే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అలాగే ఇక్కడ what can you do for God, Shrimati B Vimala Reddy, వీరు రాజశేఖర రెడ్డి గారి సోదరి. వారు రాశారు. యాక్చువల్గా క్రిస్టియానిటీకి సంబంధించి రాశారు. వారు ఏమంటారంటే, నూతన సృష్టిగా గావించబడిన వారు తమ కొరకు తాము కాకుండా ఇతరుల కొరకు జీవించుటకు ఆశపడతారు. జీవితంలో ఫలించుటకు మొదలు పెడతారు. అంతేకాకుండా ఇతరుల కొరకు జీవించుటకు ఆశ పడతారు. జీవితంలో ఫలించుట మొదలు పెడతారు. ఒక చెట్టు తన ఫలాలను తాను తినదు, కానీ ఇతరుల కొరకే ఫలిస్తుంది. అవును, యాక్చువల్గా చాలామంది ఈ విషయాన్ని గమనించడం లేదు. ఇతరుల కొరకు మనం కనుక శ్రమించడం మొదలు పెడితే మనం మన ఫలితాలను అద్భుతంగా స్వీకరించవచ్చు. మానసిక సంతోషం కలుగుతూ ఉంది. ఇక్కడ మానసిక ఆరోగ్యం అనేది ప్రతి వ్యక్తికి, ముఖ్యంగా యువతకు జన్మ హక్కు. అవును, ఇది మన యొక్క జన్మ హక్కు. దీనిని కాపాడుకునేందుకు చేసే పోరాటంలో సుదర్శన క్రియ దీర్ఘకాలం పాటు సమర్థవంత పాత్ర పోషించగలదు. అలాగే మనలో ప్రాణశక్తి హెచ్చుగా ఉన్నప్పుడు మన మనసులో ప్రతికూల ఆలోచనలు రావడం తగ్గుతుంది. ప్రతికూల ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్, ఇది చాలా విపరీతంగా పెరిగిపోయింది. రెండోది, భవిష్యత్ అంటే భయం. భవిష్యత్తు గురించి ఆందోళన లేదా ఆతృత కలిగినప్పుడు ఒకసారి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోండి. మనం ఇలా ఆందోళన చెందడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా ఆందోళన చెందాం. కాలేజీలో అడ్మిషన్ పొందడం, పరీక్షల్లో ఉత్తీర్ణత, ఇలా అనేక రకాలుగా ఆందోళన చెందుతూనే ఉంటున్నారు. అయితే భవిష్యత్తుని నిర్మించుకోవాలంటే ఈరోజే ప్రణాళిక చేసుకుంటే, సానుకూల దృక్పథంతో సరైన ప్రణాళిక చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు మనం పొందవచ్చు. కాబట్టి ఇక్కడ స్వామి వివేకానంద చెప్పిన విషయాల్లో ముఖ్యంగా విద్యార్థులుగా, యువతగా మన సమాజానికి తిరిగి ఏమి ఇవ్వగలమనేది దాని గురించి ఇప్పటి నుండి కలలు కనాలి. ఏంటి మనం ఏమి ఇవ్వగలం? ఎదటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం కాదు, మనం ఏమి ఇవ్వగలం, మనం నేర్చుకున్న దాని నుంచి, సమకూర్చుకున్న దాని నుంచి ఇతరుల కోసం ఏమి ఇవ్వగలం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి ఆ రకంగా కృషి చేయాలి. అలాగే వివేకమే ఆనందం అన్న విషయాన్ని కూడా తెలియజేశారు. రోజుకోసారైనా నీతో నువ్వు మాట్లాడుకో. అవును, మనతో మనం మాట్లాడుకోవాలి. అది జరగకపోతే నువ్వు అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతావు. ఇది స్వామి వివేకానంద చెప్పినటువంటి విషయాలు. నీ బలం నువ్వే, నీ బలగం నువ్వే, నీ బలహీనత నువ్వే. నీ గురించి నీకన్నా ఎవరికి బాగా తెలుస్తుంది? అంతే కదా. మనలోని ప్రతికూల దృక్పథాలు, సానుకూల దృక్పథాలు, అన్ని విషయాలు, మన శారీరక బలం, బలహీనత, అలాగే మానసిక బలం, బలహీనత, ఇవన్నీ కూడా మనకే తెలుస్తాయి.
అందుకే రోజుకొకసారైనా నీతో నువ్వు మాట్లాడుకో. నిన్నటి కన్నా నేడు ఉన్నతంగా ఉండేలా, రోజు రోజుకి ఉన్నతుడిలా మారేలా నిన్ను నువ్వు మలుచుకో. ఆ మాటలు వివేకంతో కూడినవైతే, ఆ ఆలోచనలు విచక్షణతో ఉంటే నువ్వు మనిషిగా మారతావు. మారవలసింది మనిషిగానే. ఎందుకంటే మనలో ఉన్నటువంటి మృగతృష్ణ పోయి మానవత్వపు దృక్పథం ఏర్పడాలి. అప్పుడు అత్యద్భుతంగా ఉంటుంది. మానసిక శక్తి చాలా బలమైంది. ఈ సమాజానికి ఉపయోగపడటానికి బాగా తోడ్పడుతుంది. నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచమే నీ పాదాక్రాంతమవుతుంది. నీపై నీకు నమ్మకం లేనప్పుడు ఆ భగవంతుడు కూడా నీకు అండగా నిలబడలేడు. అవును, ఇక్కడే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పాత కథ కూడా ఇక్కడ చెప్పారు. జాంబవంతుడు గుర్తు చేశాకే హనుమంతుడికి తన బలమేమిటో తెలిసొచ్చింది. అంత బలమైనటువంటి వ్యక్తికి జాంబవంతుడు గుర్తు చేశాడు. ఆ కీర్తనలు చెవిన పడ్డాకే సముద్రాన్ని అవలీలగా దాటాడు. సంజీవనిని పర్వతాన్ని ఒంటి చేత్తో ఎత్తేశాడు. ఇది కలియుగం. ఇక్కడ ఒక్కో యువకుడు హనుమంతుడంత బలశాలి. కానీ అతని సత్తా అతనికి చెప్పేవాళ్ళు లేరు. అందుకనే మనతో మనం మాట్లాడుకోవాలి, మనల్ని మనం రోజు పరిశీలించుకోవాలి. అలాగే భవిష్యత్తును నిర్మించుకోవడానికి ప్రణాళిక వేసుకోవాలి. భయపడాల్సిన అవసరం లేదు. జాంబవంతులు ఎవరు ఉండరు. అవును, నీకోసం వచ్చి సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఈరోజు సలహాలు కూడా డబ్బుతో ముడిపెట్టేశాం. ఏంటి, ఒక చిన్న సలహా ఇవ్వడానికి డబ్బులు తీసుకుంటున్నారు. ఆఖరికి మానసిక పరివర్తన అంటే ఆత్మహత్యలకు గురి కాకుండా ఉండడానికి కూడా ఈరోజు సంస్థలు వచ్చాయి. కాబట్టి మీకోసం మీరు సరైనటువంటి నిర్మాణాన్ని ఏర్పరచుకోవాలి అంటే మీ గురించి మీరు తెలుసుకోవాలి. అలాగే మీకు మీరు ముందు అర్థం చేసుకునే స్థితికి రావాలి. ఈ సమాజం కోసం నేనేం చేయగలను అన్నప్పుడు మీరు అద్భుతమైనటువంటి నాయకుడు అవుతారు. స్వామి వివేకానంద కూడా ఆ సమయంలో అనేక పుస్తకాలు చదివారు. పుస్తకాలు చదవండి. చదవటం ద్వారా జ్ఞానం నుంచి ఆలోచించడం ద్వారా వివేకానికి చేరువ అవ్వచ్చు. నరేంద్రుడు ఆ రకంగా వివేకవంతుడయ్యారు. కాబట్టి మీరందరూ కూడా అంతటి శక్తివంతులే. కాబట్టి ఆ రకమైనటువంటి స్వామి వివేకానంద కోరికను తీరుద్దాం. ఇనుప కండరాలు, ఉక్కు నరాల ఓ 10 మంది యువకులనివ్వండి, ఈ దేశ భవిష్యత్తును బంగారంగా మారుస్తా అన్నారు. అవును, ఈరోజు కండరాలు పెంచుతున్నారు. అలాగే మానసిక శక్తిని, ఆత్మస్థైర్యాన్ని కూడా పెంపొందించుకునే విధంగా యువకులు తయారవ్వాలని ఆశిస్తున్నాను. అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు హృదయపూర్వకంగా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.